టాప్ 10లో 5 ప్రభాస్ సినిమాలే. ప్రభాస్ చరిత్ర తిరగరాస్తున్నారుగా. టాలీవుడ్ స్టార్ హీరో ప్రభాస్ సినిమాలు ప్రమోషన్స్ లేకుండానే బాక్సాఫీస్ను షేక్ చేస్తున్నాయి. సలార్, కల్కి 2898 AD సినిమాలతో ప్రభాస్ ప్రశంసలు అందుకుంటున్నారు. ప్రభాస్ సినిమా అంటే 300 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కుతుందనే టాక్తో సంబంధం లేకుండా 500 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్స్ సాధిస్తుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే బాలీవుడ్లో భారీగా కలెక్షన్స్ సాధించిన టాప్ 10 సౌత్ మూవీలలో ప్రభాస్ సినిమాలే 5 ఉండడం కొసమెరుపు. ప్రభాస్ నటించిన బాహుబలి 1, బాహుబలి 2, కల్కి 2898 AD, Salaar, Saaho సినిమాలు నార్త్లో ఎక్కువ మొత్తం కలెక్షన్స్ సాధించిన టాప్ 10 సినిమాలలో 5 సినిమాలుగా ఉండడం గమనార్హం. ఈ సౌత్ సినిమాలన్నీ నార్త్ బాక్సాఫీస్ వద్ద 100 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తం కలెక్షన్స్ను సొంతం చేసుకున్నాయి. ప్రభాస్ కొత్త రికార్డులు క్రియేట్ చేస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. ప్రభాస్ సాధిస్తున్న రికార్డుల గురించి తెలిసి ఇతర ఇండస్ట్రీలు సైతం ఒకింత ఆశ్చర్యానికి గురవుతున్నారు. ప్రభాస్ సాధిస్తున్న విజయాలు ఇతర హీరోలకు సైతం షాకిస్తున్నాయి. గ్యాప్ లేకుండా వరుస సినిమాలు చేయడం ప్రభాస్కు బాగా కలిసొస్తుంది. ప్రభాస్ తన సినిమాలతో దర్శకుల జాతకాలను సైతం మార్చేస్తున్నారు. స్టార్ హీరో ప్రభాస్ లుక్స్కు ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. స్టార్ హీరో ప్రభాస్ రాబోయే రోజుల్లో మరిన్ని సంచలన రికార్డులు క్రియేట్ చేయడం పక్కా అని అభిమానుల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభాస్ రాజాసాబ్ సినిమాకు సంబంధించిన క్రేజీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తుండగా అప్డేట్స్ ఎప్పుడు వస్తాయో తెలియాల్సి ఉంది. సలార్ పార్ట్ 2, అదేవిధంగా కల్కి 2898 AD part 2 చిత్రాలు ఎటువంటి చరిత్ర సృష్టించబోతున్నాయో కలెక్షన్స్లో వేచి చూడాలి.